ఈ మహిమ మాకు చెందడానికి వీల్లేదు. మేము స్తుతి నందదగిన వాళ్ళము కాదు. మేము మీ వంటి మనుషులమే, మేము సామాన్యులమే. మమ్మల్ని మాత్రము మీరు పూజించకూడదు, మాకు మీరు బలి అర్పించకూడదు. తణుకులో ఒక సన్నివేశం జరిగింది. పర్వత సూర్యనారాయణ గారు మీటింగ్లు పెట్టారు. ఆఖరి రోజున అక్కడ బ్రాహ్మణుల సంఘం వాళ్ళు వచ్చి ఆయన్ని ఒక సింహాసనం వేసి కూర్చోబెట్టి ఆ పాదాలు పీఠం మీద పెట్టి కొబ్బరికాయలు కొట్టడం మొదలు పెట్టారు. ఆయనకి పూజిస్తున్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు గురించి చాలా గొప్పగా చెప్పాడు, మంచి ప్రసంగం చేశాడు ఆయన. ఆ బ్రాహ్మణులంతా కూడా ఆయన దగ్గరికి వచ్చి ఆయన పూజించడం మొదలుపెట్టారు. ఒక్కొక్క క్రైస్తవుడు వాక్యం వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఆ సభలో నేను కూడా ఉన్నాను. ఆయన నివారించడానికి ప్రయత్నించలేదు. అపోస్తలులు ఇక్కడ మీరు చూడండి, బర్నబాకు ద్యుపతి అని పేరు పెట్టారంట, హెర్మే అని మరి పౌలు గారికి పేరు పెట్టారంట. దేవతల పేర్లు ఇవి. దేవతలు మన మధ్యకు మనుషుల రూపంలో వచ్చారని చెప్పేసి కీర్తించడం మొదలుపెట్టారు, దండలు వేయడం మొదలుపెట్టారు. దైవజనుల్ని గౌరవించండి, వందనాలు చెప్పండి. మీరు ఒకరినొకరు వందనములు చెప్పుకునే వాక్యం చెప్తుంది. అంతేగాని దైవజనులకి భక్తులుగా మారకూడదు. ఏసైకే భక్తులు కావాలి. మనం అందరం ఏసైకే శిష్యులం కావాలి, దైవజనులకి కాదు. ఏ దైవజనుడిని పూజించకండి, ఏ దైవజనుడిని ఆరాధించకండి, ఏ దైవజనుడికి ఘనత చెల్లించ.